Welcome to Vijaya Guntur vantalu. ఇది బొంబాయి రవ్వ తీసుకున్నాను కప్పు. రవ్వ లడ్డు చేయబోతున్నా. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయిద్ది, అంత టేస్టీగా బాగుండిద్ది అనమాట. ఒక కప్పు ఇది పక్కన పెడదాం. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం. స్టవ్ వెలిగించి కొంచెం నెయ్యి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు కొంచెం ఎండి ఎండపెట్టాను అనమాట. ఎండలో కొంచెం ఎండింది, కొంచెం పచ్చిగా ఉంది, వేపుకోవాలన్నమాట. అలాగే జీడిపప్పు జీడిపప్పు కూడా ఇది దోరగా వేపుకోవాలి. బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది. మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటే రవ్వ లడ్డులో సూపర్గా ఉండిద్ది అన్నమాట. కిస్మిస్ కూడా వేసేద్దాము. బాదం పప్పు వేయట్లే నేను, ఊరక పెట్టాను అనమాట దాంట్లో. ఇదన్నీ దోరగా వేపుకోవాలి. వేగుతుంది కదా, ఈ మాత్రం వేగితే సరిపోతుంది, ఎక్కువ మాడవసరం లేదు. ఒక గిన్నెలో తీసుకుందాం. చాలా టేస్టీగా బాగుండిద్ది. పిల్లలకి ఇలా చేసి పెట్టుకు చాలా మంచిది అనమాట, తింటారు చక్కగా. అలాగే రవ్వ కూడా వేపుకోవాలి. మంట తక్కువలో పెట్టుకొని ఇది కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇలాగా వేపుకున్నాం. మంట తక్కువలో పెట్టేసుకొని శుభ్రంగా నీట్గా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేపుకోవాలి. యాలకులు కూడా ఒక నాలుగు వేసుకోవాలి. పంచదార కూడా పొడి చేసుకోవాలి. పంచదార కూడా మిక్సీ పట్టుకోవాలి. అనేది ఇలాగ వేగాలి. చూడండి, ఈ కలర్ రావాలి. అప్పుడే రవ్వ లడ్డుకి చాలా టేస్టీగా బాగుండిద్ది, పచ్చివాసన రాకుండా ఉండిద్ది అనమాట. తక్కువ మంటలోనే వేపుకోవాలి, మాడకుండా చూసుకోవాలి రవ్వ అనేది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇలా వేపుకుంటే సరిపోతుంది. సలార్నిచ్చి మిక్సీ పట్టాలి. ఇది కూడా రవ్వ కూడా మిక్సీ పట్టాలి. పంచదార కూడా ఇలా మిక్సీ పట్టాను, పౌడర్లాగా చేసుకున్నాను. రవ్వ కూడా మిక్సీ పట్టుకోవాలి. చల్లారిచిన తర్వాత మిక్సీ పడదాం. ఇలాగే మిక్సీ పట్టాను పౌడర్ లాగా. ఇలా చూడండి, మెత్తగా ఉండాలి.
ఒక గిన్నెలో వేసుకుందాం. పంచదార పౌడర్ కూడా వేసేద్దాం. బాగా కలుపుదాం ఒకసారి ఉండలు లేకుండా. ఇప్పుడు వేపుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం. నెయ్యి కర్ర తీసుకున్నాను, నెయ్యి కూడా వేసేద్దాం.
ఇప్పుడు నువ్వు ఇంతకీ ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నావు?
ఒకసారి కలుపుదాం. నెయ్యి వేసాను కదా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను వేపి. పాలు కాసిన పాలే, కొద్దిగా గోరెచ్చగా ఉంది, వేసుకుందాం.
వచ్చింది. నేను ఎన్ని తీశాను అరుద్దామని అనుకున్నా.
కొద్దిగా వేడిగా ఉంది, వేడిగా ఉంది. కొద్దిగా నెయ్యి వేద్దాం. నెయ్యి కొద్దిగా ఎక్కువ పట్టిద్ది రవ్వ లడ్డుకి. పాలు కొద్దిగా పట్టింది కానీ నెయ్యి మాత్రం కాస్త ఎక్కువ వేసా. ఇప్పుడు లడ్డు చుట్టుకుందాం. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు చుట్టుకోవచ్చు. అలాగా చాలా బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది. ఒక పది గంటల దాకా నిలవ ఉండిద్ది. ఇలాగా రౌండ్ షేప్లో నీట్గా చుట్టుకోవాలి. అన్నీ అలాగే చుట్టుకోవాలి. నెయ్యి మాత్రం దండిగా వేసాను. నేను ఏ స్వీట్ చేసినా కాస్త నెయ్యి ఎక్కువ వేస్తాను అనమాట. ఇప్పుడు టేస్ట్ బాగుండిద్ది, పిల్లలకు కూడా మంచిది అనమాట. నెయ్యి స్వీట్ ద్వారా పెట్టేస్తాను. ఇప్పుడు తినేదే కదా పిల్లలకి బలం. బాగా వెరైటీ వెరైటీ చేసి పెడతా ఉంటాను పిల్లలకి.
అన్ని దేశాలు ఉంటుంది.
ఇండియా కూడా ఎక్కువ.
అందరు ఉన్నారమ్మా. చైనా వాళ్ళు ఎక్కువ.
అన్నీ వేసాను కదా డ్రై ఫ్రూట్స్, చాలా టేస్టీగా బాగుంటుంది. కొబ్బరి కూడా వేసాను కదా, మనం మధ్యలో మధ్యలో తినేటప్పుడు తగులుతూ ఉండిద్ది అనమాట కొబ్బరి అనేది. అన్నీ చుట్టేసుకుందాం. కొంచెం టైం పట్టిద్ది, ఒక రెండు నిమిషాలు. చూడండి లడ్డులన్నీ చుట్టేసాను అలాగా. అంటే పావు కేజీ తీసుకున్నాను నేను, పావు కేజీ. అంతేనండి వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకాకండి. మంచి మంచి వీడియోలు చూపిస్తే నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. చక్కగా వచ్చింది.